విద్య, వేదం, అన్నం విక్రయించకూడదా? ఇది పుణ్యభూమి, ఇక్కడ అన్న విక్రయం జరగకూడదు. ఇది వేదభూమి, ఇక్కడ వేదశాస్త్రాల విక్రయం ఉండకూడదు. ఇది ధర్మభూమి, ఇక్కడ విద్యా విక్రయం చేయకూడదు. ఇది కర్మభూమి, ఎవరూ దుఃఖితులు కాకూడదు. వెయ్యి సంవత్సరాల క్రితం వరకు ఆహారాన్ని, విద్యను విక్రయించేవారు కాదు ఇక్కడ. అంతెందుకు, ఈనాడు కూడా వేద పురోహితులు వివాహం చేయించినా, పూజాధికాలు చేయించినా ముందుగానే ఇంత ఇవ్వాలని బేరం చేయరు. ఎక్కడైనా ఎవరైనా పెండ్లి చేయిస్తే ఎంతిస్తారు, పూజ చేయిస్తే ఎంతిస్తారు అని గనక అడిగితే వాడు బ్రాహ్మణుడే కాదని అర్థం. అటువంటి అధమ బ్రాహ్మణునితో వివాహాది వైదిక కార్యక్రమాలు చేయిస్తే ఫలితం ఉండకపోగా దురితం వస్తుంది. ఈనాటి భోజన హోటల్స్, ఉపాహారశాలలు మన సాంప్రదాయం కాదు. అందువల్లనే భారతీయ ధర్మశాస్త్రం అతిథి దేవోభవ అని చెబుతుంది. ప్రతి గృహస్థుడు వర్ణకుల విభేదం లేకుండా ప్రతిరోజు ఎవరో ఒక అతిథికి భోజనం పెట్టి దైవకార్యంగా సంతోషపడేవాడు. అన్నదాత సుఖీభవ అని భోజనం చేసిన అతిథి ఆశీర్వదించి వెళ్ళేవాడు. ప్రతి ప్రాణికి ఆహారం అతి ముఖ్య అవసరం కదా. ఆ తర్వాత విద్యాదానం మహత్తరం. మనం నేర్చిన విద్య మనతోనే నశించిపోకూడదు. ఒక విత్తనం నాటితే వేల విత్తనాలను మనకు అందించినట్లుగా మనం నేర్చిన విద్యను మన సమాజానికి అందించి విద్యా సంపన్నులను చేయటమే విద్య పరమార్థం. మనిషికి విజ్ఞాన వివేకాలను అందించే విద్యను ధనాశతో విక్రయం సాగిస్తే నీవు జన్మించిన నీ సమాజానికి నీవేమి ఉపకారం చేసినట్లు? నీ జన్మభూమికి నీ రుణం తీరేదెట్లా? జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్న హితవాక్యం ధూళికి పోయినట్లే కదా. ప్రపంచానికే ఆదర్శవంతమైన దేశం మనది ఒకప్పుడు. పాశ్చాత్యుల పాదార్పణతో భారత సాంప్రదాయాలన్నీ హారతి కర్పూరమైపోయాయి. ఈనాటి విద్యార్థులు చదవడం లేదు, చదువుకుంటున్నారు. ఈ దేశ తీరుతెన్నులన్నీ మారిపోయాయి. మార్పు సహజమే. మార్పు కోరుకోవటమే మానవ లక్షణం. మార్పు లేకుంటే మనమింత ప్రగతిని సాధించేవాళ్ళం కాదు. కానీ మార్పుతో పాటుగా మానవత కూడా ఉంటే ఎంతో బాగుంటుంది. మానవత నిండిన మనుగడ మాత్రమే మనిషికి మహదానందాన్ని కలిగిస్తుందన్నది నిత్య సత్యం. ఎన్ని దేశాలనైనా పర్యటించు, మన దేశాన్ని మాత్రం మర్చిపోకు. ఎన్ని భాషలనైనా నేర్చుకో, తల్లి భాషను మర్చిపోకు.